నీ తాషిల్ పూకుల మడ్డలు వేలు వేలు ఫీజు కట్టి పంపిస్తే గీ కామెంట్లు పెట్ట నీకేనా మా అక్కెలుడే నీ తలకాయల మడ్డ దెంగైపోయి దెంగ.
ముందుకు వచ్చినప్పుడైనా ఏం బీకలేదురా బ్యాంక్ ఎలా నువ్వు ఏం బీకుతావు బ్యాంక్ ఎలా ఉషకథలు దిగుతురా బ్యాంక్ చో బుద్ధ వాళ్ళు ఇంకా బ్యాంక్ ఎవడే ఉషకథలు దిగినావు అనుకో డైరెక్ట్ వస్తే బెల్లే జలంటామరా బాబు.
నా నీకు పిత్తులు వస్తాయి రావు బ్రో, కట్టే పెట్టుకుంటా లోపల. లైక్ కొట్టు ఫస్ట్, లైక్ కొట్టు అని చెప్తాను.
ఎందుకు నువ్వు ఇట్లా రౌడీ షీట్ రా, ఇట్లా గుండీలు తీసేసి ఏందిరా?
అవి పట్టే అన్న, ఇగో అంతే, ఓపెన్ ట్యాప్.
Open top.
నా డైలాగ్ నువ్వు కొడుతున్నావు ఏందిరా బ్యాంక్ ఎలా నీ సొంతం ఓన్ డైలాగ్ కొట్టురా, అర్థమైందా? తెలుసుగా రాజు డేంజర్ స్మైలీ. అవి పట్టేరా, నేను పట్టిస్తా నా దగ్గర రా, ఒక సంకలేసి వచ్చి పారదింగుతా బ్యాంక్ ఎలా హుషారు కథలు దింగుతున్నావారా? నా డైలాగ్ నువ్వు యూజ్ చేస్తున్నావు. ఇంకోసారి నాకు తెలిసింది అనుకో, వీడియో ఇలా కనిపించినావు అనుకో, వేరే కథ ఉంటుంది, గుర్తుపెట్టుకో.
ఏమైందిరా కొనంగా లూశేఖర్ గాల్ గుద్ద బలిసిందా బ్యాంక్ ఎలవడే. మన దిగుమంటావు రంగంలో చెప్పు మరి, నీ గుద్దలు దమ్ముంటే చెప్పు, కడా కడ దిగేస్తా.
రెండు మాటలు ఇచ్చినాడు. ఏ ఊడ్రు నువ్వు నన్ను అడిగేదానికా? మే రా పదం, నీ వల్ల అయింది చెయ్యి. ఉండు, నేనేమేమంటా రోడ్లకు గుర్రాను, నిన్ను అరెస్ట్ చేపిస్తా. ఇంత రేంజ్ ఉన్నది నీ యాత్రే మళ్ళా మూతి మీద మిస్తాడు.
వదిలేమా
సవాల్ దేనికైనా సరే.
బస్తీ మే సవాల్.
Three. Love.
అరే ముఖం సాటు పెట్టుకుని మాట్లాడు కాదురా లంజోడక, అర్థమైందా? ఈ గుద్దలు దమ్ముంటే నా పేస్ట్ పేస్ట్ రారా, నా ఒత్తిడి ఏందో నేను చూపిస్తా, అర్థమైందా? పాలతో ముఖం నా సుల్లి పాలతో లంజోడక, ఉక్కిసి పెడతా లంజోడక, ఏమనుకుంటావు? నా గడ్డం ఎంటికలు కూడా వీకలు కూడా బ్యాంకులు కూడా ఏం ఏం మాట్లాడతారా సుల్లియా, తొక్తా లంజోడక. తెలుసా నేను వాళ్ళు రాజు రెండు స్మైల్ వన్ టూ త్రీ వస్తే బయలుదేరి అంటారా బాబు. శిలకథలు దింగుతారా లంజోడక, గుద్ద పక్క దింగుతా లంజోడక. ఇంకోసారి స్టోరీ చేస్తే ఆరు వాట్ల మొక్క నా సుల్లి, ఆరు వాట్ల లంజోడక, నోట్ల మొదటి కొడతా ఇంకోసారి స్టోరీ చేస్తాయి.
పాల్తు కొడుకులారా మీరు, పాల్తు కొడుకులా పాల్తులారా. ఫోన్ నెంబర్ ఇచ్చింది ఒకటి, twenty four hours you Shekhar వెంటనే పడుతుంది ఎందుకురా ఫోన్ చేసుకుంటా? ఆతులు గిక్కునికే బ్లేడ్ లేదు, తీసుకురా పోయి.
నమస్తే దోస్తులు, నమస్తే దోస్తులు, పరిచయం కాకు నేనే మీ మెడికల్ స్టార్ ఇన్స్టా మీరు. ఇంకోటి కామెంట్ ఏమని పెట్టింది తెలుసా? అన్న నీకు సల్లెట్ బీర్ తాపుతా మా టీచర్ నీకు దెంగ అంటుడు. ఓరి నీ తలకాయల సుల్లి పట్టుకొని ఏం కామెంట్ బే అది? స్కూల్కి చదువుకొని నీకు పంపిస్తే నువ్వు ఎంత నైన్తో టెన్త్ ఉంటా నీ కడుపులో సుల్లి పట్టుకొని. ఇవే కామెంట్ అబ్బే నీ బతుకు పూకుల సుల్లి పట్టుకొని కామెంట్ పెట్టి మంచిగా పెట్టాలి. నీ తలకాయల నా మొడ్డ పట్టుకొని నీ తాషిల్ పూకుల మొడ్డలు వేలు వేలు ఫీజు కట్టి పంపిస్తే గీ కామెంట్లు పెట్ట నీకేనా మా అక్కెలుడే నీ తలకాయల మొడ్డ దెంగైపోయి దెంగై.
అరే నువ్వు మనుషులు దిగితే వచ్చావా, ఎర్రు దిగితే వచ్చావా, దున్నపోతు దిగితే వచ్చావా? ఏంది పోరు భయపడతాను నేను చూస్తే, ఉత్సవం వస్తుంది నేను చూస్తే, చిన్నపిల్లలు చూస్తే ఉత్సవం. అయినా ఏం ఎవరిచ్చిందో నీకు? ఘోరంగా ఉంది రాక్షసులు, సేమ్ రాక్షసులు కూడా అట్లా. ఆ నోట్లకి జొల్లు, అవి ఏంది, ఆ పళ్ళేంది, ఆ నోట్లో ఏం పెట్టుకున్నావు, పిరుగుదలు మొత్తం ఏంది అది, గలీజుకున్నావు. అయినా నేను ఎవరిచ్చినా వేసాం నీకు ఇంత ఘోరమైన వేసాం ఎవరిచ్చారు? అరే జల్దీ తీసుకుపోయి మొత్తం కనుక్కోరా, ముఖం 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 మొత్తం ఎవరైనా చూస్తే భయపడతారు. గలీజ్ బాడుకావు మొత్తం, దన్ని గలీజ్ బాడుకావు. అది ఎవరైతే వచ్చాడు కర్ర ఎట్లున్నాడు పడాలేమో, ఘోరంగా ఉన్నాడు. తూ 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 తూ. అవి జల్దీ పోయి మార్చుకో, పోర భయపడతారు. నీ పుట్టుక దెంగుదు.
రెండు నిమ్మకాయల మధ్యన ఒక బెండకాయ, ఏంటది?
నా సుల్లి నీ బద్ద దెంగ.